నాయుడుపేట MB News. నాయుడుపేట మండలం పూడేడులో ఎంపీపీ ధనలక్ష్మి ఆధ్వర్యంలో వైసీపీ ఎన్నికల ప్రచారం ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం పూడేడులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. ప్రచార రథంలో గ్రామంలో తిరుగుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటును ఫ్యాను గుర్తుపై ముద్రించి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నానని ఆయన అన్నారు. అంతేకాకుండా ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని ఆయన అన్నారు. ఇలాంటి నవరత్నాలు సంక్షేమ పథకాలు పేదలకు నేరుగా వాలంటీర్ ఇవ్వడం ఒక జగన్మోహన్ రెడ్డి గారికే సాటని ఆయన అన్నారు. మీ అందరూ కూడాను పెద్ద మనసుతో ఆశీర్వదించాలని ఆయన అన్నారు. అనంతరం ఎంపీపీ ధనలక్ష్మి మాట్లాడుతూ మన కిలివేటి సంజీవయ్య ఎల్లవేళలో అందుబాటులో ఉంటారని, జరిగినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకునేటువంటి ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక కిలివేటి సంజీవయ్యకే దక్కుతుందని ఆమె అన్నారు. మీ అందరూ కూడా కిలివేటి సంజీవయ్య గారిని ఆశీర్వదించాలని మీ అమూల్యమైన ఓటును ప్యాను గుర్తుపై ముద్రించవలసిందిగా ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో తమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఒట్టూరు కిషోర్ యాదవ్, మెస్ భాస్కర్ రెడ్డి, అత్యధిక సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉపయోగకరమైన పాలన, ప్రతి పేదవాడికి నవరత్న పథకాల ద్వారా మేలు చేస్తూ నవరత్న పథకాలను అందించి మీ జీవితాల్లో వెలుగులు నింపాలని, మిమ్మల్ని అభివృద్ధి పథం వైపు నడిపించాలని, మీ జీవితాల్లో ఒక మంచి మార్పు తేవాలని ఆయన చేసిన ప్రయత్నం మీకు అందరికీ తెలిసిన విషయమే. నవరత్న పథకాలంటే అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ కూడా మీకు అందించారు. ఈ అందించడం కూడా పార్టీలు చూడలేదు.